ఇంగ్లాండ్ టూర్ ఏ జట్టుకైనా ఎంత సవాలో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సొంత గడ్డపై ఇంగ్లీష్ టీం చాలా బలంగా ఉంటుంది. పైగా పేసర్లకు అనుకూలించే అక్కడి పిచ్లపై పరుగులు చేయడం బ్యాటర్లకు అతిపెద్ద పరీక్షగా చెప్పొచ్చు. రెండు వేల ఏడు తర్వాత భారత జట్టు ఇక్కడ సిరీస్ గెలవలేదంటే పరిస్థితులు ఎంత కఠినంగా ఉంటాయో అర్థం చేసుకోవచ్చు. పైగా ఈసారి టెస్ట్ స్పెషలిస్టులు, సీనియర్లు లేకుండానే ఇంగ్లాండ్లో ఐదు టెస్టుల సిరీస్ ఆడేందుకు టీమిండియా రెడీ అయింది. ఈ నేపథ్యంలో హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ అక్కడి పరిస్థితులపై జట్టుకు క్లారిటీ ఇచ్చాడు. వెయ్యి పరుగులు చేసినా ఇంగ్లాండ్లో గెలవలేమని, ఇరవై వికెట్లు తీస్తేనే విజయం సాధిస్తామని చెప్పాడు. అంటే బ్యాటర్ల కంటే బౌలర్లే ఇంగ్లాండ్ పిచ్లపై కీలకం కాబోతున్నారని గంభీర్ వార్నింగ్ ఇచ్చాడు. ఇంగ్లాండ్లో విజయం సాధించడం ఎంత కష్టమో తనదైన శైలిలో స్పష్టంగా చెప్పేశాడు. టీమిండియా తరపున ప్లేయర్గా గతంలో పలుసార్లు ఇంగ్లాండ్లో ఆడిన గంభీర్ అక్కడి పరిస్థితులపై యువ ఆటగాళ్లకు క్లారిటీ ఇచ్చాడు. ఇంగ్లాండ్లోని పరిస్థితులు చాలా కష్టంగా ఉంటాయని, అక్కడ కేవలం పరుగులు చేయడం ద్వారా విజయం దక్కదు అన్నాడు. ఇంగ్లాండ్ పిచ్లు పేసర్లకు అనుకూలంగా ఉంటాయని, అందుకే బౌలర్లు రాణించాల్సిన అవసరం ఉంటుందని చెప్పాడు. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ పర్యటనలో జస్ప్రీత్ బుమ్రా కేవలం మూడు మ్యాచ్లను మాత్రమే ఆడతాడు అన్న వార్తలపై గంభీర్ స్పందించాడు. సిరీస్ పరిస్థితిని చూసిన తర్వాత బుమ్రాను ఏ మ్యాచ్లో ఆడించాలి అనేది నిర్ణయిస్తామని. కాగా గంభీర్ కోచ్ అయిన తర్వాత టీమిండియా ఇటీవల ఛాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను గెలుచుకుంది. అయితే గంభీర్ కోచ్గా వచ్చాక టెస్ట్ క్రికెట్లో జట్టు ప్రదర్శన అంతగా బాగోలేదు. గత ఏడాది స్వదేశంలో న్యూజిలాండ్పై చిత్తుగా ఓడిన భారత్ తర్వాత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ పరాజయం పాలైంది. ఈ నేపథ్యంలో కోచ్గా గంభీర్కు, కొత్త కెప్టెన్ శుభ్మన్ గిల్కు ఈ సిరీస్ పెద్ద సవాల్ కానుంది.